ఒకప్పుడు బాలకృష్ణతో రొమాన్స్ చేసిన హీరోయిన్ తర్వాత వారి సన్నిహిత కుటుంబానికి కోడలుగా వెళ్ళిన హీరోయిన్ ఎవరో తెలుసా? ఇంకెవరు, మన లేడీ సూపర్ స్టార్ vijayashanti. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళ్తే లేడీ సూపర్ స్టార్ vijayashanti గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పంతొమ్మిది వందల తొంభైలో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగినారు. అగ్ర హీరోయిన్ గా నటించిన సూపర్ క్రేజ్ సంపాదించుకున్నారు. ముఖ్యంగా చిరంజీవి vijayashanti కాంబినేషన్ లో వచ్చిన ప్రతి సినిమా హిట్ అయ్యేది. అంతేకాకుండా ఆ జోడీకి మోస్ట్ హిట్ పెయిర్ గా మంచి గుర్తింపు వచ్చింది. ఇక బాలకృష్ణతో vijayashanti రిలేషన్ మెయింటైన్ చేశారనే రూమర్స్ కూడా తెర మీదకు వచ్చాయి. బాలకృష్ణతోనే vijayashanti అత్యధిక సినిమాల్లో నటించారు. దాదాపు పదిహేడు సినిమాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ల వద్ద సూపర్ హిట్ గా నిలిచాయి. ఒకానొక సమయంలో balakrishna vijayashanti వివాహం చేసుకుంటున్నారనే ప్రచారం కూడా జరిగింది. ఈ ప్రచారానికి తెరదించుతూ ఇండస్ట్రీలో ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని vijayashanti వివాహం చేసుకుంది. శ్రీనివాస్ ప్రసాద్ అనే వ్యక్తిని vijayashanti వివాహం చేసుకున్నారు. అయితే శ్రీనివాస్ ప్రసాద్ ఫ్యామిలీతో బాలకృష్ణకు దగ్గర సన్నిహిత్యం ఉంది. బాలకృష్ణకు శ్రీనివాస్ ప్రసాద్ కొడుకు వరుస అవుతారు. అదెలా ఉంటే balakrishna పెద్ద బావ గణేష్ రావుకు శ్రీనివాసు స్వయాన మేనల్లుడు. ఈయనకు బాలయ్యకు మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. ఇలా బాలయ్య దగ్గర బంధువులే vijayashanti వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత vijayashanti లేడీ ఓరియంటెడ్ సినిమాలు మాత్రమే చేశారు. హీరోలతో సమానంగా vijayashanti సినిమాలు తెరకెక్కాయి. దీంతో హీరోలతో సినిమాలు చేయడం ఆమె తగ్గించేశారు. ఇక రాజకీయాల్లో కూడా vijayashanti తనదైన ముద్ర వేశారు. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో రాములమ్మ కీర్తి గడించింది. తెలంగాణ సొంత పార్టీ పెట్టి తర్వాత ఆ పార్టీని అప్పటిలో టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేశారు. బీజేపీ, కాంగ్రెస్ జాతీయ పార్టీల్లో పనిచేశారు ఆమె. ఇక మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో vijayashanti రీ ఎంట్రీ ఇచ్చారు.